జటాకటాహ సంభ్రమ భ్రమన్నిలింప నిర్झరీ విలోల వీచి వల్లరీ విరాజమానమూర్ధని ధగద్ధగద్ధగజ్వలల్లలాటపట్టపావకే కిశోర చంద్రశేఖరే రతిః ప్రతిక్షణం మమ. పరమేశ్వరుణ్ణి తలుచుకుంటే అమ్మా సద్యఫలం, అసలు ఆలస్యం ఉండదు. విష్ణుమూర్తి దగ్గరికి వెళ్తే యాసిడ్ టెస్ట్ పెడతాడు ఆయన, మామూలుగా ఉండదు. ఏదైనా ఇవ్వాలంటే పరీక్ష బాగా పరీక్ష చేసి తప్ప ఇవ్వడు. కానీ పరమేశ్వరుడు అలా కాదు, శంభో అనగానే ఏం కావాలరా అంటాడు.
భోలాశంకరుడు
భోలాశంకరుడు వెంటనే అందుబాటులోకి వస్తాడు పరమేశ్వరుడు. అలాంటి భోలాశంకరుడైనటువంటి ఆ మహాపరమేశ్వరుడు లింగరూపంలో ఉద్భవించినటువంటి మహత్తరమైన రోజు ఇవాళ. అతఃపూర్వం రూపానికే పూజలుండేవి, కానీ శివలింగ పూజ అనేటటువంటిది జరగడానికి మూల కారణమైనటువంటి రోజు ఈ మహాశివరాత్రి. లింగోద్భవ కాలము అంటారు దాన్ని. అంటే లింగము ఉద్భవించినటువంటి సమయము. అనేక కథలున్నాయి దీనికి. ఈ లింగోద్భవానికి పూజ ఎలా చేయాలండి? రాత్రిపూటే పూజ ఎందుకు చేస్తారండి? మామూలుగా సాధారణంగా అయితే అమ్మవారి పూజలు రాత్రుల యందు, అయ్యవారి పూజలన్నీ ఉదయం పూట అవుతాయి. కానీ శివరాత్రికి మాత్రము పరమేశ్వరుడికి రాత్రి పూజలు ఉంటాయి. అదే అర్ధరాత్రి 12ంటికి కూడా స్వామికి పూజ ఉంది. లింగోద్భవ కాలం కింద దాన్ని చెప్పుకుంటాం. సాధారణంగా నిత్యోత్సవ, పక్షోత్సవ, మాసోత్సవ, మాస శివరాత్రి అంటాం, విన్నావమ్మా? పక్ష శివరాత్రి, నిత్య శివరాత్రి, అట్లాగే మహాశివరాత్రి. ఇది మహాశివరాత్రి. ఇంకొకటి ఉంది యోగ శివరాత్రి అని. ఇలా మొత్తము 5గా శివరాత్రుల్ని విభజించారు. ఇందులో రాత్రిపూట కావడానికి కారణం ఏమిటంటే పరమేశ్వరుడు మొత్తం ప్రళయం చేసేసాడట. అంతటినీ ఆయన యొక్క భస్మం కింద విలేపనం చేసుకున్నాడు జగత్తులన్నిటినీ. అంతా చీకటి మయమైపోయింది, మహాప్రళయకాలం. అప్పుడు పార్వతీ అమ్మవారు పరమేశ్వరుడి కోసం కూర్చొని తపస్సు చేసి ఒక పూజని ఆచరించింది. పరమేశ్వరుడు సంతోషించి మళ్ళీ బ్రహ్మాదులొచ్చి పునః సృష్టి జరిగేట్టుగా అనుగ్రహించాడు. ఆవిడ రాత్రిపూట ఈ నిశి సమయంలో ఈ పూజ చేసింది కాబట్టి పునః సృష్టి అయింది కాబట్టి ఆ విధానంలో పూజ చెయ్యండి అని ఒక కథ చెప్తారు. ఇలాగే ఈ మహాశివరాత్రి నాడు అభిషేకం చేస్తే ఏమవుతుంది? ఒక వేటగాడు వాడికి ఏమీ సామాన్ దొరకట్ల, ఆహారం లేదు, ఓ రోజంతా పస్తున్నాడు, ఉదయాన్నే వెళ్ళాడు, ఏమీ వేట దొరకట్లా, ఓ చెట్టెక్కి కూర్చున్నాడు. అది మారేడు చెట్టు, కింద ఓ శివలింగం ఉంది. ఈ రెండు వాడికి తెలియదు, కానీ వాడికి శివ హర అనేటటువంటి పేర్లు తెలుసు. వాళ్ళ బంధువుల్లో వాళ్ళ వాళ్ళకి తిండి ఎలా పెట్టాలి అని ఆలోచిస్తున్నాడు. ఒక్కొక్క ఆకుని తుంపి బిల్వాన్ని ఇట్లా పడేస్తున్నాడు. బిల్వాన్ని పడేస్తూ ఉంటే ఆ బిల్వం ఒక్కొక్కటిగా వెళ్ళి ఆ స్వామి యొక్క శివలింగం మీద పడుతూ ఉంది. వేట వచ్చింది అంటే ఓ జింక వచ్చింది.
ఆ జింకను చంపుదామనుకున్నాడు. ఆ జింక మానవ భాషలో మాట్లాడింది. ఇది ఎప్పటిదయ్యా ఈ జింక అంటే, ఈ జింక చరిత్ర చాలా గొప్పగా చెప్తారు, లింగపురాణంలో విశేషంగా దొరుకుతుంది. క్షీరసాగర మథనం చేసేటప్పుడు వచ్చినటువంటి రత్నాలలో ఒక రత్నం ఇక్కడ దివ్యాంగనగా ఇక్కడ పుట్టిందట. ఆ రత్నము మిగతావి వాళ్ళ యొక్క చెలికత్తెలు రెండు, అలాగే ఇంకొక జింక వచ్చి హిరణ్యుడు అనేటటువంటి రాక్షసుడు, హిరణ్యకుడు అనే రాక్షసుడు. సరే, ముందు ఈ రత్నం వచ్చింది. వచ్చి ఆ రత్నము ఆయనతోటి మాట్లాడటం మొదలుపెట్టింది వేటగాడితో. అయ్యా, ఇంట్లో పిల్లలు ఉన్నారు, వాళ్ళకి నేను ఏదైనా ఇచ్చేసి వస్తాను, కాస్త నాకు కాస్త సమయం ఇస్తే నేను వెళ్ళొస్తాను. ఆశ్చర్యపోయాడు. అసలు ముందు జింక మాట్లాడటానికి ఆశ్చర్యపోయాడు. అంత ఆకలితో ఉన్నది మర్చిపోయాడు, వదిలేశాడు. మళ్ళీ తర్వాత మగజింక కనిపించింది. మగజింక కూడా మాట్లాడటం మొదలుపెట్టింది. ఇదే మాటలు చెప్పింది, ఇంట్లో నేను పరివారాన్ని కలవాలి, కలిసి వచ్చి ఇక్కడ అవుతాను పిల్లలకి ఇచ్చిన తర్వాత. వెళ్ళి రెండు జింకలు పిల్లలకు అన్నీ అవసరమైనటువంటి మంచి విషయాలు చెప్పినాయి. చెప్పిన తర్వాత మళ్ళీ అవి తిరిగి వచ్చినాయి. ఆ తిరిగి వచ్చి ఈ వేటగాడి ముందు నిలిచినప్పటికి ఆశ్చర్యపోయాడు, ఇది ఎలా అయింది అని. వాడు ఇక దాంతో నేను చంపడానికి వెనకాడాడు, చంపనన్నాడు. అనేక ధర్మాలు చెప్పినాయి ఆ జింకలు, కావాల్సిన ధర్మాలు చెప్పినాయి. నేను పూర్వం పరమేశ్వరుడు యొక్క ఆరాధన మర్చిపోయి అక్కడ కైలాసంలో స్వామి దగ్గరికి వెళ్లకుండా ఈ హిరణ్యకుడు అనేటటువంటి రాక్షసుడితోటి కలిసి తిరిగాను అని చెప్పి ఈ హిరణ్యక రాక్షసుడిని చూపించి, ఈ హిరణ్యక రాక్షసుడితో పాటు పరివారం మిగతా ఇద్దరు పిల్లలతోటి వచ్చింది కదా, ఇది పరమేశ్వరుడికి కోపం వచ్చి నన్ను శపించాడు జింక కింద వచ్చి ఇక్కడ ఉండమని, అందుకని ఇక్కడ జింకగా ఉన్నాను, హిరణ్యకుడు ఇలా వచ్చాడు, ఇవాళ నీ వల్ల మాకు ముక్తి వచ్చింది. పరమేశ్వరుడు వెంటనే కైలాసం నుంచి ఓ విమానాన్ని పంపించాడు. ఆ విమానంలో ఈ బోయవాడిని సజీవంగా తీసుకెళ్లారు. తీసుకెళ్ళి అతనికి ముక్తిని ప్రసాదించాడు స్వామి శివరాత్రి. కారణం ఏమి అంటే, వాడు ఏమీ తినకుండా 4 జాముల్లోనూ ప్రత్యేకంగా పూజ చేస్తూ పైన ఉండేటటువంటి బిల్వపత్రాలని స్వామి మీద వస్తూ ఉపవాసమే కాకుండా జీవహింస చేయకుండా వాడు ప్రశాంతంగా వాడి ప్రవృత్తైన జీవహింసని కూడా వదిలిపెట్టాడు అని చెప్పి స్వామి ఒక్కరోజు శివరాత్రి నాడు ఇలా ఉండడానికి ఫలితంగా అతన్ని కైలాసానికి తెప్పించుకొని కైలాసంలో ముక్తినిచ్చాడు. కాబట్టి ఈ కథ మనకేం చెప్తుంది అంటే, శివరాత్రి నాడు ఉపవాసం ఉండి శివరాత్రి నాడు పూర్తిగా పరమేశ్వర ధ్యానంతో ఎవడు గలుపుతాడో వాడల్లా అదృష్టవంతుడు. ఇక శివరాత్రికి సంబంధించినటువంటి ఇంకొక కథ ఉంది. అదేమిటి అంటే, బ్రహ్మదేవుడు విష్ణుమూర్తి నేను గొప్ప నేను గొప్ప నేను గొప్ప అని కొట్టుకుంటుంటే ఈ శివలింగ రూపంలో స్వామి అర్ధరాత్రి 12ంటికి ఒకసారి ఉద్భవించాడు. దీని యొక్క ఆది చూసొస్తానని బ్రహ్మ ఒప్పుకున్నాడు. ఎవరు దీని ఆది అంతాలు చూసొస్తారో వాళ్ళు గొప్పవాళ్ళు. ఈయన వరాహమూర్తిగా భూమిని తవ్వుకుంటూ కిందకెళ్ళాడు, ఆయన ఆకాశంలోకి వెళ్ళాడు. అదే అగ్నిలింగ స్వరూపము అంటాం, అరుణాచలేశ్వరుడు అని కూడా మనం చెప్పుకుంటూ ఉంటాం. ఈ శివలింగానికి పైకి వెళ్ళి బ్రహ్మ కనుక్కోలేకపోయాడు, కింద మూలాన్ని విష్ణువు కనుక్కోలేకపోయాడు. కానీ ఇద్దరూ తిరిగి వచ్చాక బ్రహ్మదేవుడు అబద్ధం చెప్పాడు. సాక్ష్యంగా గోవుతోటి మొగలి పువ్వుతోటి అబద్ధం చెప్పించాడు. వెంటనే పరమేశ్వరుడు శపించాడు, నీకు పూజలు జరగకుండుగాక నువ్వు చేసినటువంటి ఈ పాపానికి శిక్షను అనుభవిస్తావు, ఈ తప్పుకి, ఈ అబద్ధానికి అని చెప్పాడు. గోవుకి ముఖానికి ఎప్పుడూ పూజ చేయకూడదు అని శపించాడు. అలాగే మొగలి పువ్వు నా పూజకి పనికిరాదు అని చెప్పి దాన్ని శపించాడు. అంత సువాసన ఉన్నా దాన్ని వాడరు పూజకి. ఇలా శాపం అయిపోయింది. విష్ణుమూర్తి నిజం చెప్పాడు కాబట్టి సత్యనారాయణుడు అయ్యాడు. అందుకనే సత్యనారాయణ స్వామి పూజ అని మనం చేస్తాం. ఈ పరమేశ్వరుడు అర్ధరాత్రి పూట ఉద్భవించాడు కాబట్టి శివలింగోద్భవ కాలంగా చెప్తారు. ఋషిపత్నుల దగ్గర దిగంబరంగా వెళ్తే ఋషులు లింగం పడిపోవుగాక అని శపిస్తే, లింగం పడిపోతే మళ్ళీ దాన్ని ధరించమని బ్రహ్మదేవుడు కోరుకుంటే, మీరందరూ ప్రజలందరూ లింగ పూజ చేస్తాను అంటే ధరిస్తా అన్నాడు. దాన్ని అంగీకరించాక ఆయన లింగాన్ని ధరిస్తే బ్రహ్మదేవుడు మొట్టమొదటగా బంగారంతో శివలింగాన్ని తయారు చేసి దానికి అభిషేకం చేశాడు. ఇలా శివరాత్రి మాహాత్మ్యం ఒకటి కాదు, అనేకానేకం చెప్పుకోవచ్చు, అంత వైభవం. 4 జాముల్లో శివపూజ 4 రకాలుగా చేయాలి అని చెప్పబడింది. ఇందులో మొదటి జాములో శివుణ్ణి పాలతోటి అభిషేకించాలి. పద్మాలు తీసుకొచ్చి స్వామికి పద్మాలు అట్లా పెట్టి పూజ చేయాలి. పద్మాలని పెసరపప్పు బియ్యంతో కలిపి పులగాన్ని వండి ఆ పులగం నైవేద్యం పెట్టాలి. పెట్టిన తర్వాత ఋగ్వేద మంత్రాలను చదవాలి. ఇక రెండో జాము వచ్చేటప్పటికి పెరుగుతో అభిషేకం చేయాలి. ఈ పెరుగుతో అభిషేకం చేసేటప్పుడు పూర్తిగా తులసి దళాలు తీసుకొని వచ్చి శివుణ్ణి అర్చించాలి. ఆ తర్వాత పాయసం చేసి ఆ పాయసాన్ని నైవేద్యంగా పెట్టి యజుర్వేద మంత్రాలను అక్కడ పఠనం చేయండి రెండో జాములో అన్నారు. ఇక మూడో జాము వచ్చేటప్పటికి నెయ్యితోటి అభిషేకించాలి. నెయ్యితోటి అభిషేకిస్తూ మారేడు దళాలన్నీ తీసుకొని వెళ్ళి శివుణ్ణి పూజించాలి. ఆ తర్వాత మళ్ళీ పాయసం నైవేద్యంగా పెట్టాలి. పెట్టి తినుబండారాలు ఏవైనా ఉంటే నైవేద్యంగా పెట్టచ్చు ఆయనకి. పెట్టి పూర్తిగా మనకి సామవేద మంత్రాలన్నింటినీ కూడా పఠించాలి అని ప్రత్యేకంగా చెప్పారు. సామవేద మంత్రాలు చాలా ప్రధానం మూడో జాము అభిషేకంలో. ఆ తర్వాత మూడో జాముకి పూలేమిటి? మారేడు దళాలు. ఆ మారేడు దళాలు తీసుకొచ్చి చేయాలి. ఇక నాలుగో జాము తేనెతోటి స్వామివారికి అభిషేకం చేయాలమ్మా. ఈ తేనెతోటి అభిషేకం చేస్తూ నీలోత్పలాల్ని తీసుకొని వచ్చి వాటితోటి పూజించాలి. కేవలం అన్నం మాత్రమే నైవేద్యంగా పెట్టాలి. ఆ ధర్మణ వేద మంత్రాలని తీసుకొని వెళ్ళి పూర్తిగా చదవాలి. ఈ విధంగా శక్తి ఉన్నవాళ్ళు ఇంటి దగ్గరే ఈ పూజలన్నీ చేసుకుంటే చాలా విశేషం. ఇలా శక్తి లేకపోతే శివాలయాలకు వెళ్ళి అక్కడ ఈ పూజల్లో పాల్గొని అందరూ సామూహికంగా కూడా వాళ్ళ వాళ్ళ శక్తిని బట్టి చేసుకోవచ్చు అని 4 జాముల పూజ. షట్కాల పూజ అని కూడా ఉంటుంది మనకి శ్రీశైలంలో. అసలు షట్కాల పూజ చాలా విశేషంగా చెప్తారు. ఇలా షట్కాల పూజ అనేటటువంటిది రకరకాలైనటువంటి పూజలన్నీ కూడా మనకి ప్రత్యేకంగా తెలియపరచబడ్డాయి పరమేశ్వరుడికి చేయాల్సినటువంటిది. అయితే మిగతా అన్ని పండగలకి శుభ్రంగా తింటాం.
అవునండి.
కానీ ఈ పండక్కి తినకూడదు. ఈ పండక్కి ఉపవాసం ఉండాలి, ఏమీ తినకుండా ఉండాలి. అంటే స్వామితోటి ఉపసమీపవాసం, చాలా దగ్గరగా మన మనస్సు స్వామితోటి గడపాలి.
ఇక రెండోది జాగరణ. అంటే నాయన కామం, క్రోధము, లోభము, మోహము, మదము, మాత్సర్యం అనే దొంగలు నీ వెంట ఉన్నాయి. సినిమాల్లో, టీవీల్లో సినిమాలు చూస్తూనో, లేదు ఇంకొక పని చేస్తూనో, పేకాడుతూనో నువ్వు జాగరణ ఉండడం కాదు. ఈ పరమేశ్వరుడు ఒక్కడే నన్ను రక్షించగలడు అని పరమేశ్వరుడి యొక్క కథలు, పరమేశ్వరుడి యొక్క గాథలు, పరమేశ్వరుడి యొక్క గొప్ప విషయాలు వీటన్నిటినీ ఆకళింపు చేసుకుంటూ జాగరణ చెయ్యాలి. తస్మాత్ జాగృత జాగృత, మెలకువతోటుండు, ఇవి నిన్ను తినేస్తాయి, దీని నుంచి కాపాడేవాడు శివుడు ఒక్కడే అనేటటువంటి జాగరణని విశేషంగా చెప్తాయి. కాబట్టి ఈ శివరాత్రిని జాగరణతో, అలాగే ఉపవాసముతో, అలాగే చక్కగా శివ అర్చనతో బిల్వపత్రాలను తీసుకొని వెళ్ళి క్షేత్రానికి వెళ్ళి 12ంటికి అభిషేకం చేస్తే, మహన్యాసపూర్వక రుద్రాభిషేకం చేస్తే జన్మకో శివరాత్రి అన్నారు. జన్మలో ఒక్క శివరాత్రి ఇలా చేసిన వాడు ధన్యుడే, వాడికి ముక్తి వచ్చినట్టే. అందుకనే భోలాశంకరుడు ఆయన శ్మశానంలో ఉంటాడు, మనందరికీ మంచి హర్మ్యాలు ఇస్తాడు. ఆయనని పూజించేటటువంటి ఆయన బూడిద రాసుకుంటాడు, మనం హరిచందనాదులు రాసుకొని ఉంటాం. ఆయన పూర్తిగా ఎక్కడా లేనటువంటి భిక్షాటన చేస్తాడు, మనం అందరం పంచభక్ష పరమాన్నాలు తింటాము. ఆయన నాగాభరణాలు వేసుకుంటాడు, ఆయన్ని నమ్మినటువంటి వాళ్ళు మంచి మంచి ఆభరణాలు వేసుకొని తిరుగుతూ ఉంటారు. ఆయన గజ చర్మము ఇట్లాంటివి కట్టుకుంటాడు, ఆయన్ని నమ్మినటువంటి వాళ్ళు పట్టు పీతాంబరాలు కట్టుకొని తిరుగుతూ ఉంటారు. కాబట్టి పరమేశ్వరుడికి ఏది దాచిపెట్టుకుండేది అనుభవించేది లేదు. దాచిపెట్టుకోవడం అనుభవించడం తెలియని వాడే నలుగురికి పెడతాడు. కాబట్టి పరమేశ్వరుడు ఇవ్వడంలో ముందు ఉంటాడు. అలాంటి పరమేశ్వర ఆరాధనని మనం అందరము కూడా చక్కగా మనస్ఫూర్తిగా ఒక్క శివరాత్రి కనుక చేస్తే పరమేశ్వరుడి యొక్క సంపూర్ణ అనుగ్రహ పాత్రులమవుతాం. దీంట్లో అనుమానం ఏం లేదు. ఈ సమయంలో మనకు తెలుసు అన్ని గుళ్ళు నిండిపోయి ఉంటాయి. అలాగే మనకి ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఎక్కడికి వెళ్ళినా, మన ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఉండేటువంటి పంచభూత లింగాలకు వెళ్ళినా, లేదు వేములవాడ రాజన్న దగ్గరికి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా అంతా శివ శివ శివయనరాధ, శివనామము చేద శివ శివ శివయనరాధ, భవభయ బాధలు బాపుకొనరాదా అన్నట్టు ఆ పరమేశ్వరుడి యొక్క సంపూర్ణమైన అనుగ్రహం కోసం మనం కృషి చేస్తూ ఉంటాం. ఆయన అనుగ్రహంతో ఆ కొమరవెల్లి మల్లన్నైనా, లేదు అద్భుతంగా మల్లికార్జున స్వామి అయినా, ఎవరైనా ఆ రూపంలో మనల్ని అనుగ్రహిస్తేనే మనం ఆనందంగా ఉంటాం. ఓ అంతా పరమేశ్వరమయం.
బంగారయ్య శర్మ గారు, అంటే జాగరణ చేయాలి అని చెప్పారు కదండి. ఈ జాగరణ అనేది ఏ సమయం నుంచి ఏ సమయం వరకు చేయాలి?
శివరాత్రి ఉదయాన్నే తెల్లవారుజామున లేచి స్నానం చేస్తాం కదమ్మా. ఆ చేసింది మొదలుపెట్టి ఆ మొత్తము సాయంత్రము ఆ రాత్రంతా నిద్రపోకుండా, మరుసటి రోజు పొద్దున మధ్యాహ్నం కూడా నిద్రపోకుండా మరుసటి రోజు రాత్రి నిద్రపోవాలమ్మా.
మరుసటి రోజు సాయంత్రం తర్వాత
అంటే దగ్గర దగ్గర 36 గంటల దాకా నిద్రపోకుండా మెలకువతోటి ఉండాలి.
ఇది ఒక నియమం.
ఉంటే మన శరీరంలో ఒక ప్రత్యేకమైనటువంటి ఆహారం లేక వేడి వచ్చి, ఇప్పుడు అనారోగ్యాలకి రేడియేషన్స్ అవి ఇవి అని చేస్తారు కదా, అలా భయంకరమైనటువంటి ఒక అగ్ని, యోగా అగ్ని పుట్టుకొచ్చి రోగాల్ని చంపేస్తుంది. ఇలా సంవత్సరంలో 2 సార్లు ఉండాలి అని చెప్తారు. ఒకటి కృష్ణాష్టమి, అన్నం తినకుండా జాగరణ చేయాలి. రెండోది మహాశివరాత్రి, అన్నం తినకుండా జాగరణ చేయాలి. అదేమో దక్షిణాయనంలో వస్తుంది, ఇదేమో ఉత్తరాయణంలో వస్తుంది. ఈ 2 కాలాల్లో కూడా మనం నిద్రాహారాలు మానేసి పరమాత్మకి దగ్గరగా గడపాలి అని పెద్దల వాచ.
అంటే ఈ జాగరణ చేయటంలో కూడా ఒక రకంగా మనకి శాస్త్రీయ కోణం కూడా ఉంది అంటున్నారు.
ఉందమ్మా, తప్పకుండా.